Audio Jungle. Audio Jungle.
Hi friends, నేను మీ Triveni. Welcome back to Triveni's kitchen. Triveni's కిచెన్లో ఇవాల్టి వీడియోలో సమ్మర్ వచ్చేసింది కదండి. మరి సమ్మర్ స్పెషల్గా మరి ఈ సమ్మర్లో చాలా రకాల మిల్క్ షేక్స్ చేస్తూ ఉంటాం. వాటిలోనే చాలా సింపుల్గా తక్కువ టైంలో చేసుకుని కర్బూజా మిల్క్ షేక్ని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. నేను ఈ కర్బూజా మిల్క్ షేక్ని ఎక్కువగా ఇంట్లో చేస్తూ ఉంటాను. మా పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారు. సో మరి ఇంకా లేట్ చేయకుండా ఈ మిల్క్ షేక్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ఫస్ట్ ఒక పెద్ద సైజు కర్బూజాని తీసుకున్నానండి. కర్బూజా అనేది పచ్చిగా ఉండకూడదు. కర్బూజా పండు ఉంటే మిల్క్ షేక్ అనేది రుచిగా ఉంటుంది, కర్బూజా తీయగా ఉంటుందండి. సో కర్బూజా పైన ఉన్న తొక్కంతా కూడా ఇలా పీల్ చేసుకోవాలండి. ఇలా బాగా పీల్ చేసుకున్న తర్వాత ఈ కాయని ఒక టూ టైమ్స్ వరకు వాష్ చేసుకుని తీసుకుందాం. నెక్స్ట్ ఈ కాయని సగం వరకు కట్ చేసి లోపల ఉన్న సీడ్స్ అన్ని తీసేయాలి. మనం నార్మల్గా పీసులుగా తిన్నా ఇలా మిల్క్ షేక్ చేసుకున్న సీడ్స్ వాడం కనుక సీడ్స్ అన్ని తీసి పక్కన ఉంచేయాలి. నెక్స్ట్ వీటిని ఎలాగో గ్రైండ్ చేస్తాం కనుక కాస్త మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలండి. పిల్లలైతే ఎక్కువగా ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసి లైట్గా పైన షుగర్ వేసేస్తే చక్కగా తినేస్తారు. సో అలా అయినా పెట్టుకోవచ్చు. అన్నీ ఇలా కట్ చేసుకున్న తర్వాత మిక్సర్ జార్ తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు కర్బూజా ముక్కలు వేసుకోవాలండి, మీడియం సైజ్ ముక్కలు. ఇప్పుడు వీటిని ఒకసారి గ్రైండ్ చేసి తీసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు పంచదార వేసుకోవాలి. నెక్స్ట్ ఒక అరకప్పు దాకా కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలండి. అలాగే పాలు కాచాక చల్లారిన తర్వాత మీగడ తోడుకుంటుంది కదా పైన, ఆ మీగడతో సహా వేసేయండి. ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగైదు ఐస్ క్యూబ్స్ని వేసేసి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకుందాం. ఒకేసారి గ్రైండ్ చేయకుండా మధ్య మధ్యలో పల్సిస్తూ గ్రైండ్ చేస్తే నురగలా వస్తుంది. చూడండి, ఇంత మెత్తగా గ్రైండ్ చేసుకుని వెంటనే తాగాలి అనుకుంటే తాగేయచ్చు, లేదంటే ఇంకాస్త కూలింగ్ కావాలి అనుకుంటే ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆ తర్వాత తాగినా చాలా బాగుంటుందండి. ఫస్ట్ గ్లాస్లోకి రెండు ఐస్ క్యూబ్స్ వేసుకుని పైన నుంచి కర్బూజా juice ను వేసుకుని, దగ్గర ఉంటే క్రీమ్ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఇప్పుడు ఇంకా పైన కర్బూజా ముక్కలు సన్నగా కట్ చేసిన ముక్కలు ఉంటాయి కదండి, అవి వేసుకోవచ్చు. నేనైతే వేస్తున్నాను. మిల్క్ షేక్ని పిల్లలు ఇంకా ఇష్టంగా తాగడం కోసం పైన నుంచి కొంచెం బోన్విటా స్ప్రెడ్ చేసుకుంటే పిల్లలైతే చాలా ఇష్టంగా తాగుతారండి. సో అంతే, ఈ సమ్మర్ స్పెషల్గా ఎంతో టేస్టీ అయిన చల్ల చల్లటి కర్బూజా మిల్క్ షేక్ రెడీ అయింది. చూసారు కదా వీడియో నచ్చిందా? మరి నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో వచ్చే మరిన్ని సమ్మర్ రెసిపీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.